డియర్ ఫ్రెండ్స్, ఈరోజు చింతగింజల కోసం మాట్లాడుకుందాం. చింతగింజల వల్ల అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా మీకు తెలి తెలిసిన విషయమే, చింత చెట్టు ఉపయోగాలు, చింత చిగురు యొక్క ఉపయోగాలు, అలాగే చింతపండు యొక్క ఉపయోగాలు అన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ ఈ చింతగింజలు అనేవి చాలా ఉపయోగం ఉంది. ఎంచేతనంటే మేము చిన్నతనాన్నైతే చింతగింజలు కాల్చుకుని అవి తినేవాళ్ళం, చాలా బాగుంటాయి. ఎంచేతనంటే ఇంచుమించు మన ఏడుశనగ గుళ్ళలా ఉంటాయన్నమాట, అంత బాగుంటాయి. అంతేకాకుండా మా సౌడు చేలు ఉన్నాయనుకో, సౌడు చేలు ఉంటాయి కదా, ఆ చేలో కూడా చింతగింజలు వేసినట్లయితే ఆ సౌడు పోయి ఉప్పు పండకుండా చేసి మంచి సారవంతంగా ఉంటుందని నేల మేము చింతగింజలు కూడా చేల్లో జల్లేవాళ్ళు అన్నమాట. అంత బాగుంటుంది. అంతేకాకుండా చింతగింజల వల్ల ఈ మధ్యకాలంలో చింతగింజల వల్ల కూడా ఈ షుగర్ అంటే డయాబెటీ పేషెంట్లకి షుగర్ అనేది తగ్గుతుందని కూడా చెప్తున్నారు. ఎంచేతనంటే ఇవి నానబెట్టంటే నైట్ నానబెట్టి ఉదయాన్నే ఆ నీళ్ళు తాగినట్లయితే ఆ యొక్క షుగరు ఇన్సులిన్ తీసుకునే అవకాశం ఉండదని కూడా డాక్టర్లు చెప్తున్నారని చాలామంది నిపుణులు చెప్తున్నారు. అంచేత అంచేత ఇంకా చెప్పుకోవాలంటే జీర్ణశక్తి కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. Okay friends.